వేణుగా నంబు వినిపించడే చిన్న కృష్ణయ్య కనిపించాడే. వేణుగా నంబు వినిపించడే చిన్న కృష్ణయ్య కనిపించాడే. వేణుగా నంబు వినిపించనే. దూర వయసున్న కన్యల హృదయాలను దోచుతున్నాడని విన్నాను చాడీలని.
లలా లా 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 లా
దూర వయసున్న కన్యల హృదయాలను దోచుతున్నాడని విన్నాను చాడీలని.
అంత వట్టి కథలేనటే, అంత మనగాడటే వట్టి కథలేనటే, వాడు కనిపిస్తే కనులారా చూడాలి వాణిని.
అంతమునగాడటే వట్టి కథలేనటే, అంతమునగాడ వేణుగా నవ్వు వేణుగా నవ్వు వినిపించనే. మన్ను తిన్నామని యశోదమ్మ అడిగిందట, లేదు లేదంచు లోకాలు చూపాడట.
లలా లా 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 లా
మన్ను తిన్నామని యశోదమ్మ అడిగిందట, లేదు లేదంచు లోకాలు చూపాడట.
అంత మొనగాడటే వట్టి కథలేనటే,
గల్లు కల్ కల్లన గుండె చల్ చల్లన వాడు పైరాజు పడగపై తాండవమాడనే. వేణుగా
చిన్న కృష్ణయ్య కనిపించడే.
వేణుగా నవ్వు వినిపించనే.
అబ్బా
ఎంత దయా చింతలపై పంతంబున పులుసుగాసి పడి పడి తాగల్ దంతాలకు సలుపు బుట్టే అస్సాగయ్యా, దంతాలకు సలుపు సలుపు సలుపు.
ఏమండి, ఏంటండి వ్యాపారం అంతా ఏం చేస్తారు? సంగీతంలో పడ్డారు.
వ్యాపారం ఇచ్చి రావటంలా ఏం చేస్తాం?
ఆహా
అప్పుడైపోతే ఉరిమి చూస్తున్నారు, అడిగే తన్నబోతున్నారు.
అందుకనే
సంగీతం సాధన చేస్తున్నాం.
అబ్బా
అమ్మా, నువ్వు సంగీత సాధన చేస్తున్నావా? ఏమిటా సంగీతం?
ఒకళ్ళు రాసింది ఒకళ్ళు పాడింది మనం పాడం.
అబ్బా
ఆహా, ఏమి అమ్మా? ఏ
ఆది కవిత్వం అప్పుడు అమ్మ అనుకొని రాసుకొని పాడుకునేదండి.
ఏంటది?
అది ఆసు కవిత్వం అండి.
మీరన్నదే.
ఆహా, పాడండి.
పాడండి.
మీకేం కావాలో కోరుకోండి.
మీకేమొచ్చో మాకేం తెలుసండి.
నాకు బెమ్మంగా నడకలో వారణాసి వచ్చు.
అబ్బా అది ఉందా అసలా?
ఏ ఆగవే ఆగవే. ఏంటంటే
బెమ్మంగారి నాటకంలో వారణాసి.
బ్రహ్మంగారి నాటకం అంటే ఇక్కడ బాగా ఫేమస్. నువ్వేంటి బ్రహ్మంగారి నాటకం అంటున్నావు ఇక్కడ?
మాకు తెలుసండి, ఎరైటీగా ఉంటుందని రాశాము.
నువ్వంతా వెరైటీనే.
రాయబారంలో రావులూరు.
అబ్బా
రాయబారంలో కృష్ణుడు అండి ఉండేది.
మాకు తెలుసండి మోడరేషన్.
మోడరేషన్.
మంచి ఊపులు ఆపమాకండి పంతులు గారు, మీరు సుత్తి బాగా ఎత్తి పట్టుకోండి.
మీరు కానివ్వండి.
అదేనండి,
పద్యానికి శృతి.
మీరన్నది మీరది బాగా ఎత్తి పట్టుకోండి. నాయనా సిద్ధ,
ఆహా,
కష్టములు ఎట్లుండేను ముందు కొట్టాలు పోయి మాట్లాడుకుందాం.
ఏంటి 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 కష్టాలు గిష్టాలు అంటున్నా?
అందుకే చెప్పింది మీకు ఎవ్వారమే తెలియదు.
మాకెవ్వరం తెలియదు. నీ ఇష్టం వచ్చిన మాట్లాడితే మూతి పళ్ళు రాలకూడదా?
అక్కడైతే సుఖము దుఃఖము ప్రశాంతంగా మాట్లాడవచ్చు.
ఆహా,
దరి శ్రీనివాసరావు చెబుతారు బాగా.
ఏమిటో
పంతులు గారు మీరు పట్టండి. భద్దయో పదన్నాసి
వాహువా వాహువా వాహువా.
అబ్బో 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 అబ్బో.
భావదురద మరదలగురా.
అప్ప చల్లగాని నీ దొరత నాకు రాయడం ఏంటి?
ఏంటి ఏంటి మా అమ్మాయికి అంత దురద రాస్తానంటున్నావేంటి?
ఈ పద్యం బాగలేదా?
బాలా
ఏంటి
ఆసు పద్యాలు అచ్చు రాలేదు.
అస్సలు బాగాలేవు.
మా గురువు గారు సత్యబాబు గారు నాకు ఒక మాలకోస నాకు నేర్పారు.
మాల్కోస్ రాగమా? ఏ మాత్రం ఇచ్చావు?
ఏమండి ఇప్పుడు హార్మోనిస్టులు హార్మోనిస్టులాగా ఉంటున్నారా?
ఏ మాత్రం ఇచ్చావంట? ఎలా ఉన్నారేంటి?
అనుకున్న పాత్ర వచ్చేసరికి ఉన్న ఆస్తి మొత్తం హారతర్పులు హరించుకుపోవటంలా.
చూడండి కుర్రాళ్ళలాగా ఉంటున్నారండి.
అది మీ తొందర మీది, నా బాధ నాది. నాకు డవిలాగా చెప్పండి పద్యం రాదు.
ఏంటయ్యా తమరి బాధ? ఏమండి మీరు డైలాగ్ అయినా చెప్పి పద్యం పాడండి, లేదంటే ఉట్టి పద్యమైన పాడండి.
చెప్పండి డైలాగ్
ఏంటి మీ గోల?
డవిలాగా చెప్పే పాడతామండి, మాకు అలవాటు.
అసలు ఏంటి నీ గోల ఏంది?
చెప్పండి.
చిత్ర కాసేపు చంద్రమతికి నిలబడు.
ఓయ్ నేనా? అలాగే.
డబ్బులు ఖర్చు అవుద్ది, ఖర్చు.
ఊరిల్లమ్మ కడుపులు మాడ, నిలబడ్డా డబ్బులే, కూర్చున్న డబ్బులే, పండుకున్న డబ్బులే.
ఏయ్
ఇది మనుషులు బరాయించే వ్యవహారం కాదుగా.
ఏంటి ఇక్కడ పడుకోవడాలు లేవు, అన్నీ చూసుకోవడాలే.
అదే అదేనండి.
చూసుకోవడాలే.
దేవి
ఏరా
ఆమె మహాపతివత, కళ్ళు పోతాయి ముండ.
నాకు తెలియదుగా.
మీరు కాదుగా.
ఉదయం ఎవరు కుదురు చూడు.
ఓవా
అబ్బా పంతులు గారు, మన గాత్రం లేత గాత్రం, ముదురు పడితే చెప్పండి. సలిగి
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. బాబోయ్ బాబోయ్ బాబోయ్. ఆహా, లేత లేత లేత
సలిగి వణిగి పోతొక జంత పెంటొక జంత.
బాబోయ్. అదేంటి
నాకు అంతవరకే నేర్పారు.
అంతవరకు నేర్పించారా? ఇంకా నేర్పించలేదా?
లేదుగా.
ఇంకా ఏమి నేర్పించారు?
ఎర్రి మగమా, ఇప్పుడు ఎట్ట పాడితేనే డబ్బులు ఇస్తున్నారు.
అవునా?
వేసుకొని పాడే ఆయనకి 7 ఏళ్ళు, పండుకొని పాడే ఆయనకి 10 ఏళ్ళు.
అబ్బా అబ్బా, కూర్చొని
ఏమనుకున్నారు మరి మీరు? ఇంకా గమనించలేదే. ఏమి ఇంప్రూవ్మెంటు, ఏమి డెవలప్మెంటు.
చిచ్చి
చిత్ర కూడా సిగేసి బ్రహ్మాండంగా ఉందిగా.
మీ జిమ్మడిపోను. 10 రూపాయలు ఒక రెండు గాజులు వచ్చుకొని పెద్ద సరసాలు ఆడతారు, సరసాలు.
చిత్ర అయితే నేను నీకెప్పుడు పెట్టలా?
ఓయ్ ఏంటి పెట్టేది?
అదే పావల డబ్బులు నీ చేతిలో పెట్టలా?
ఎప్పుడు ఇచ్చారు? అబ్బా ఆహా, బావగారు రూపాయలు వర్షం.
ఆ వర్షం కాదే ఎర్రి మకమా, నిన్న పడ్డదిగా తుప్పర సునామీ, గుత్తులు గుత్తులు గుప్పిళ్ళు గుప్పిళ్ళు.
అదే అదే ఇవ్వండి, డబ్బులు వేయించుకుంటా గాజులకి, గాజులు ఇవ్వండి.
అసలు ఎన్నిసార్లు వేయించుకుంటావు, ఎన్నిసార్లు పగలు కొట్టుకుంటావే?
అబ్బా మీరు ఇచ్చే డబ్బులు నాకు గాజులు వేయించుకుంటా ఇవ్వండి.
ఇద్దామనుకోటల్లా
రబ్బరు గాజులు రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చాడే, రిబ్బన పువ్వులు రిబ్బన పువ్వులు రిబ్బన పువ్వులు తెచ్చాడే, అమ్మని అబ్బని అద్దరి బొమ్మని అద్దరి నీ దరికొచ్చాడే. నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి పాడి. ఈ డబ్బులు
ఎత్తేమంటారా ఎత్తకుండా ఏమంటారా?
అదేంటి?
ఎత్తేస్తే మీ చేతికి వచ్చినంత, ఎత్తకుండా ఎత్తే నా చేతికి వచ్చినంత.
అయితే ఎలా వేయాలనుకుంటున్నారు? ఎత్తే వేయండి.
నీకైతే ఇంకొక టైప్ ఉంది.
ఏమిటి అది?
ఊపి ఊపేయమంటావా, ఆపి ఆపేయమంటావా?
అబ్బో, ఊపి ఊపి వేస్తే ఎంత, ఆపి ఆపేస్తే ఎంత?
ఊపి ఊపి వేసావనుకో ఉన్నవన్నీ ఒక్కసారి అయిపోతాయి సత్యబాబు గారి లాగా.
అబ్బా ఆహా,
అది ఆపి ఆపి వేసావనుకో ఎన్నిసార్లు వేసినా ఎంతసేపు వేసినా అయిపోవు, ఆయాసం రాదు, అలుపు ఉండదు. మన దర్శి శ్రీనివాసరావు గారి లాగా.
మీరు ఆపి ఆపే వేయండి, ఆ డబ్బులన్నీ అమ్మకిస్తాను.
ఏమండి మాటలేనా ఏమైనా వేసేది ఉందా?
వేద్దాం అనుకోవటంలా. ఏమండి వేసేది నేనా మీరా?
అవును నువ్వే.
మరి వేసే వాళ్ళకి తెలుసుద్ది ఆ బాధ, మీకేం తెలుసుద్ది?
ఏమండి మీరు తొందరగా వేయండి.
వేద్దాం అనుకోవటంలా.
వానొచ్చానంటే వరదొస్తుంది, వయసొచ్చానంటే బలమొస్తుంది. వానొచ్చానంటే వరదొస్తుంది, వయసొచ్చానంటే బలమొస్తుంది. డుమ్ డిగా డిగా ఎదలు ఎదొసెగా రాని వచ్చావుగా చూసే ఎగదిగా కాస్త మళ్ళీ వానొచ్చనంటే వరదొస్తది, వయసొచ్చనంటే బలపొస్తది.
వేద్దాం అనుకోవటంలా,
వేయలేదక్క.
ఏమండి అసలు ఏంటి మీరు?
వేద్దాం అనుకోవటంలా.
అనుకుంటున్నారా? అనుకుంటామేంటి?
కురిసింది వాన
ఎక్కడ
నా గుండెలోన, నీ చూపులే చల్లుగా. కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే చల్లుగా. ముసిరే మేఘాలు కొసరే రాగాలు, ముసిరే మేఘాలు కొసరే కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే జల్లుగా. అల్లరి చేసే ఆశలు నాలో అల్లలు పాడేను, పురకలు వేసే వలపులు నాలో బిగువు ఇంకేలా దరికి రావేలా, బిగువు ఇంకేలా దరికి రావేలా. కురిసింది నా గుండెలోన నీ చూపులే జల్లుగా,
నీ చూపులే జల్లుగా.
నీ చూపులే జల్లుగా.
వేయండి
మంచి ఊపులో ఉంది వారం.
ఏమండి మేమైతే బాగానే ఊపేస్తున్నాము, నువ్వు మాత్రం ఆపేస్తున్నావు.
వేద్దాం అనుకోవటంలా. ఏమండి, మీకున్న వస్తువులు మీరు ఊపుతున్నారు, మాకున్న వస్తువులు మేము ఊపుతున్నాం.
డబ్బులు ఇట్లా
అసలు ఎక్కడున్నాయి అక్కడ వస్తువులు?
వేయండి వేయండి.
తొందరగా వెయ్యి.
ఉన్నాయండి.
అబ్బో.
జుంబల్ది నాదో సైగది పాదో తనువు గెల్ది వేళ చెలరేగిల్ది ఒక రాసలీల. జుంబల్ది నాదో సైగది పాదో తనువు గెల్ది వేళ చెలరేగిల్ది ఒక రాసలీల. జుంబల్ది నాదో.